దర్శన్ వాళ్ళు హనీమూన్ రిసార్ట్కి చేరుకుంటారు. అప్పుడు సమీరా దర్శన్ లగేజ్ పట్టుకొని రూమ్లోకి వెళ్తూ ఉంటే శరణ్య కూడా తన లగేజ్ తీసుకొని అదే రూమ్లోకి వస్తూ ఉంటుంది. ఏంటి ముగ్గురికి ఒకటే రూమా అని శరణ్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. ఈ రూమ్ మా ఇద్దరికి అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అదేంటి మనిద్దరం కదా భార్యాభర్తలం, మనిద్దరం కదా ఒక రూమ్లో ఉండాల్సింది, ఇది మధ్యలో వచ్చినప్పటి నుంచే నువ్వు సైకోలా తయారయ్యావు అని శరణ్య దర్శన్ని అంటూ ఉంటుంది. అర్థమైంది కదా, వెళ్ళిపో ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళు అని దర్శన్ శరణ్యను అంటూ ఉంటాడు. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని శరణ్య దర్శన్ సమీరల కళ్ళ ముందే అక్కడే కూర్చుంటుంది. దర్శన్ దీనితో డిస్కషన్ ఏంటి, మర్యాదగా బెడపెట్టి బయటికి గెంటేసేయి అని సమీర చెప్తుంది. ఇక అప్పుడు శరణ్య లేచి నించొని, ఆయన నా భర్త, నా మెడలో తాళి కట్టాడు, మేమిద్దరం ఒక రూమ్లో ఉండటం లీగల్, నువ్వు నా భర్తతో కలిసి ఉండటం ఏమంటారో నీకు తెలుసా అని శరణ్య సమీరాను అడగడంతో సమీర దర్శన్ షాక్ అయి లేచి నించుంటారు.